భారత రాజ్యాంగంలో ముఖ్యమంత్రికి, ప్రధానమంత్రికి విశేష అధికారాలు ఉంటాయి. పరోక్ష పద్ధతిలో అయినా ప్రజల నుంచి ఎన్నుకున్న వారే సీఎం అవుతారు, అలాగే పీఎం అవుతారు. రాజ్యాంగబద్ధమైన సీటు అది. ఆ సీటుకు ఎవరైనా విలువ ఇవ్వాల్సిందే. పైగా ప్రజా తీర్పు కూడా అందులో ఇమిడి ఉంటుంది. ఇక రాజకీయాల్లో చూస్తే విమర్శలు, ప్రతి విమర్శలు సహజం. కానీ అవి వ్యక్తిగత దూషణలుగా మారకూడదు. అంతేకాదు, వారు అధిరోహించిన రాజ్యాంగ పదవులకు ఇబ్బందిగా ఉండరాదు. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా అదే జరుగుతోంది. నేరుగా సీఎంని పట్టుకుని హాట్ కామెంట్స్ చేస్తున్నారు. అవి కాస్త శృతి మించుతున్నాయి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మీద బీఆర్ఎస్ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తోంది. ఆయన పాలన మీద విమర్శలు చేస్తే చేయొచ్చు, కానీ వ్యక్తిగతంగా నిందించడం మీదనే చర్చ సాగుతోంది. లేటెస్ట్గా సీఎంని పట్టుకుని పిరికి సన్యాసి అని కేటీఆర్ అన్నట్లుగా వార్తలొచ్చాయి. ఆయన ఏ సందర్భంలో ఆ మాట అన్నారో తెలియదు, కానీ అది అభ్యంతరకరమే అని అంటున్నారు. సీఎం స్థాయిని ఆయన కూర్చున్న సీటుకి ఇవ్వాల్సిన గౌరవం మరిచి ఈ తరహా ఆరోపణలు చేయడం వల్ల లాభమేంటి అన్న చర్చ సాగుతోంది. దీని మీద సోషల్ మీడియాలో కూడా కేటీఆర్కి వ్యతిరేకంగా నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. సీఎంని ఎంతలా విమర్శిస్తే అంతలా జనాల్లో ఇమేజ్ పెరుగుతుందని భావిస్తే అది తప్పు అని అంటున్నారు. అదే పనిగా విమర్శలు చేసినా అవి హాట్ హాట్గా ఉన్నా కూడా జనాల నుంచి వేరే రియాక్షన్ వస్తుందని, చివరికి బూమరాంగ్ అవుతుందని అంటున్నారు. అప్పుడెప్పుడో ఉద్యమ కాలంలో సన్యాసులు అని కేసీఆర్ వాడిన భాష అసభ్యకరంగా ఉన్నా ఆ వేడిలో అలా చెల్లిపోయింది. కానీ ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ ఏర్పాటైంది. అది కూడా 11 ఏళ్ళు అవుతోంది. అంతా ఒకే రాష్ట్రం వారే, అందరూ ప్రజల కోసం పాటుపడేందుకు వచ్చిన వారే. ఇక 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్కి ప్రజలు అధికారం ఇచ్చారు. ఆ మాత్రం దానికి ఓర్చుకోలేకపోతే ఎలా అని నెటిజన్ల నుంచి ప్రశ్నలు వస్తున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి బొత్తిగా 15 నెలలు మాత్రమే అయింది అని గుర్తు చేస్తున్నారు. ఇంతలోనే అంత రచ్చ చేయడం, ఆ రోజుల్లో ఎన్నికలు పెడితే మాదే అధికారం అని జబ్బలు చరుచుకోవడం, ఇవన్నీ కూడా ప్రజలకు వేరే సంకేతాలు పంపిస్తాయని, అంతిమంగా ఇబ్బందులు బీఆర్ఎస్ పడాల్సి వస్తుందని అంటున్నారు. అందువల్ల సీఎం రేవంత్ రెడ్డి మీద వ్యక్తిగత దాడిని తగ్గించి ప్రజా సమస్యల మీద గట్టిగా పోరాటం చేస్తేనే ఫలితం ఉంటుందన్న సూచనలు వస్తున్నాయి.